వదిన, అన్నయ్య చేకడుక్కోండి, ఏమన్నా తిందురుగాని.
ఇంట్లో నేనేం చేసినా మీ అన్నయ్యకి నచ్చదు వదినా. మటన్ కర్రీ మా చెల్లి చేయాలి, నేను తినాలి అంటారు. ఇప్పుడు చేయించుకొని తినండి.
అది మా అన్నయ్యకి నా మీద ఉన్న ప్రేమ వదినా. సరే, నేను వంట ప్రిపేర్ చేస్తా ఉండండి. అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయాలి? అన్నయ్య వదిన వస్తే కనీసం మంచి భోజనం పెట్టలేకపోతున్నాను. ఈయనకి ఫోన్ చేద్దామన్నా కూడా తన దగ్గర కూడా అసలేమీ డబ్బులు లేవు. ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా? ఆ ఏమండి?
ఆ పావని, మీ అన్నయ్య ఎందుకు నాకు యాభై వేలు ట్రాన్స్ఫర్ చేశాడు? నువ్వేమైనా ఇబ్బందిగా ఉందని అడిగావా ఏంటి? ఎందుకు పావని, ఆయన ఇప్పటికే మనకు చాలా చేశాడు.
అన్నయ్య పంపాడా?
అదేంటి నువ్వు అడగలేదా?
సరే, అన్నయ్య వదిన వచ్చారు, మీరు మటన్ ఏదన్నా తీసుకుని త్వరగా రండి.
ఆ సరేరా, వచ్చేస్తున్నా.
చిన్నబోయి నువ్వు కూసున్నవంటే ఎన్ను పూసనా తిరిగేనమ్మా. ఒక్క క్షణము నువ్వు కనపడకుంటే నా కను పాపలు కమిలిపోతాయి. ఒక్క ఘడియ నువ్వు మాట్లాడకుంటే చెల్లెమ్మా, నే దిక్కులేని పక్షినైతానమ్మా చెల్లెమ్మా.